క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులరా, చక్కని పరిచయ వాక్యాలు ఉపోద్ఘాతంలో విచారణ గురువులు జాన్ ప్రకాష్ ఫాదర్ గారు కూలంకషంగా పుట్టుక నుండి మరణం, జననం నుండి మరణం వరకు ఒక కీలకమైనటువంటి అంశాలను మన ప్రియతమ చల్లా రాజు గారి గురించి చెప్పారు. మన అగ్రపీఠాధిపతుల వారు ఒక గొప్ప సందేశాన్ని మనకు అందించారు. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటే కదా మన జీవితం. రెప్ప తెరచి రెప్ప మూసే లోపు మనం చేసే ప్రతి పనికి బహుమతులు ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆ బహుమతి పొందాలి అంటే మనం ఈ జీవిత యాత్రను ముగించక తప్పదు. వీరోచితంగా పోరాడినటువంటి వారు గొప్ప బహుమతులు గెలుస్తారు. వీరమరణం పొందిన వారు అతని సన్నిధిలో నిత్యానందాన్ని అనుభవిస్తారు. జీవిత పోరాటంలో కింద పడడం, పైకి లేవడం అనుభవించినటువంటి వాడు తీరం చేరగలుగుతాడు. మన ప్రియతమ చల్లా రాజు గారు గురువు గాని గురువు అన్నారు ఫాదర్ గారు. నిజంగా అది ముమ్మూర్తులా నిజమే. గురువుల కంటే ఎక్కువ విషయాలు ముఖ్యంగా ఈ విచారణకు వచ్చినటువంటి చిన్న ఫాదర్లకి లిటర్జీ గురించి చెప్పినటువంటి ఆయన ఏ సందర్భంలో ఏం ఉండాలి, ఏం ఉండకూడదు, ముందేం చేయాలి, తర్వాత ఏం చేయాలి. In fact he was a trainer, కంటి ఎక్స్టెన్షన్ ఆఫ్ లిటర్జికల్ ట్రైనింగ్. ఇక్కడ విచారణ గురువులుగా, సహాయ గురువులుగా వచ్చిన వారికి, ఎందుకంటే సుదీర్ఘమైనటువంటి దైవార్చన జ్ఞానము వారికి ఉంది. ప్రీ వాటికన్ 1965 ముందు ప్రార్థనా విధానం ఎలా ఉండేది, ఆ తర్వాత ఎలా మారింది, ఆ విషయాలన్నీ తెలిసినటువంటి వారు. మరి వారితో ఉన్నటువంటి పరిచయం మా నాన్నగారికి చాలా పరిచయస్తులు, ఆ వయస్కులు వారు, సమ వయస్కులు.
మరి వీరి గురించి చాలా చెప్పేవారు. ఇక్కడ విచారణ గురువుగా 2017లో వచ్చాను, 2022 వరకు మీకు తెలిసిందే. అయితే 2000 నుండి 2002 వరకు తరచుగా గురువైన తర్వాత ఇక్కడికి వస్తూ ఉండేవాడిని. ఎందుకంటే ఎల్లంక ఆనంద్ ఫాదర్ గారు నా క్లాస్మేటు. అప్పుడు చక్కగా మీ కొన్ని యూనివర్సిటీ క్లాసెస్కి అటెండ్ అవుతున్నప్పుడు మైనర్ సెమినరీ నుంచి వస్తూ ఉండేవాడిని. అప్పుడే బహుశా 2000లో ఫ్రాన్సిస్ ఫాదర్ గారు వారిని ఫుల్ టైమర్గా మీరు సేవలు అందించాలి అంటే చాలా సంతోషంగా వారు ఒప్పుకున్నారు. 2000 నాకు గుర్తున్నంత వరకు. అంతకుముందు అడపాదడపా ఈ కార్యక్రమాలు సేవల్లో పాల్గొంటూ ఉండేవారు. కానీ ఫుల్ టైమర్గా అక్కడి నుంచి నేటి వరకు తుది శ్వాస విడిచే వరకు ఆ ప్రభువు సేవలోనే బిషప్ గారు చెప్పినట్లుగా ధన్యుడయ్యారు. బహుశా బాలయేసుతో చూడ్డానికి, ఇక్కడ చూసిన వాడు అక్కడ కళ్ళారా చూడ్డానికి, దేవదూతలతో కలిసి ఆ మహోత్సవంలో పాల్గొనడానికి సరాసరి తన సన్నిధికి వెళ్ళారు మన ప్రియతమ చల్లారాజు గారు. బహుశా అక్కడ కూడా సాక్రిస్టి పనులే ఉండిపోయేమో. అక్కడ ప్రీ వాటికన్ వాళ్ళు కూడా ఉంటారు, అక్కడ పోస్ట్ వాటికను ఇవన్నీ కూడా తేడాలు చెప్తారేమో అక్కడ. మరి ప్రియమైన సహోదరులారా, దానియేలు గ్రంథములో ఒక చక్కనైనటువంటి మాట మనం వింటూ ఉన్నాం, ఉత్థానము బహుమతి అని. జ్ఞానులైన నాయకులు ఆకాశమునందలి జ్యోతుల వలె వెలుగుదురు, పెక్కు మందికి ధర్మమును పాటించుట నేర్పిన వారు కలకాలము వరకు నక్షత్రముల వలె ప్రకాశింతురు. పెద్దలు నడితే చెప్తారు వారితో ఉన్నటువంటి అనుభవం. విశ్వాసానికి మూల రాళ్లలో వీరు ఒకరు. జ్ఞానాపురానికి ఎక్కువగా మాట్లాడడు అతను. కోపం వస్తే మాత్రం తట్టుకోలేవు, దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు ఉండలేరు, పారిపోవాల్సిందే. విచారణ గురువైనా ఖాతరు చేయడు అతను. విచారణ గురువు కాబట్టి కొంచెం నెమ్మదిగా చెప్పారంటే చాలా సీరియస్ మ్యాటర్ అయి ఉంటుంది అది. అసిస్టెంట్లు ఇంకా కుర్రోళ్ళు ఎవరు ఉంటే గసి పారేస్తాడు అంతే, అక్కడి నుంచి పారిపోవాల్సిందే. అక్కడ ఎవరన్నా వచ్చేవారు కాదు, భయపడేవారు. సాక్రిస్ట్కి వెళ్ళాలంటే భయపడేవారు. అతను ఉన్న రాజుగారు ఉన్నారా అని చూసుకొని వెళ్ళాలి లోపలికి. ఫాదర్ గారు ఉన్నా పర్వాలేదు, కానీ రాజుగారు ఉంటే జాగ్రత్తగా ఉండాలి. అది మన పిల్లలు ఆల్టర్ బాయ్స్. ఆల్టర్ బాయ్స్ని ట్రైనింగ్ చేయడంలో వారు ఎప్పటికీ ఎప్పటికీ వాళ్ళు రుణపడి ఉంటారు అతనిచ్చిన ట్రైనింగ్కి. ఇదిగో అనేక మందికి ఇదిగో ధర్మమును పాటించి నేర్పిన వారు వారిలో ఒకరు. నక్షత్రం వలె ఈరోజు దేవుని సన్నిధిలో వెలుగుతున్నారు. అదిగో క్రిస్మస్ తార వలె దేవుని సన్నిధిలో. ఇంగ్లీష్లో ఒక చక్కని పోయం ఉంది, నేను చాలాసార్లు వాడుతాను. You are a candle of God burning out. We are all God's candles burning out. Burn out with a smile and do not complain until God in His good time blows out the flame. Keep on burning. Some burn, some others burn longer. But there are some that burn till the end. Burn out with a smile and do not complain until God in His good time blows out the flame. దీని అర్థం ఏమిటంటే, మనం అందరం కూడా క్రొవ్వొత్తులు లాంటి వాళ్ళము. దేవుడు సృష్టించిన అందమైన క్రొవ్వొత్తులం అలా ఉండిపోవడానికి కాదు. Some burn, not all. కొన్ని క్రొవ్వొత్తులే వెలుగుతాయి, కొన్ని వెలగవు. ఎందుకంటే వెలగడానికి ఇష్టం ఉండదు, కరిగిపోవడానికి ఇష్టం లేదు. వాటిని ముట్టుకోవద్దు, నన్ను ముట్టుకోవద్దు, నేను ఇలాగే ఉండిపోవాలి, నా అందం చెదిరిపోకూడదు, నా శక్తి, నా యొక్క, నన్ను ఎవరు ముట్టుకోవద్దు. I don't want to burn. నేను కరిగిపోవడానికి, కాలిపోవడానికి నాకు ఇష్టం లేదు. కరిగిపోతేనే వెలుగునిస్తావు. ముట్టుకోకుండా ఉంటే ఎందుకు దాన్ని ఎవరు ప్రయోజనం, ఎవరికి ప్రయోజనం దానివలన? ఎవరికి ప్రయోజనం ఉండదు, అలాగే పోతాం. అలా ఉండిపోవడానికి దేవుడు మనల్ని సృష్టించలేదు. కరిగిపోవడానికి, వెలుగునివ్వడానికి దేవుడు మనల్ని సృష్టించాడు. Allow yourself to burn. కరిగిపోవడానికి సిద్ధంగా ఉండు. కుటుంబ బాధ్యతల్లో ఒక గురువుగా, ఒక మఠవాసిగా, ఒక తండ్రిగా, తల్లిగా, భర్తగా, భార్యగా, బిడ్డగా, ఉద్యోగిగా, burn out, burn out with a smile. నీ బాధ్యతల్లో కరిగిపో, శ్రమలో కరిగిపో, అవిశ్రాంతంగా కరిగిపో. But some burn, some burn longer. దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ఇంకా కొంచెం ఎక్కువ కాలుతారు. But there are some that burn till the end. చివరి క్షణం వరకు కాలుతూనే ఉంటారు, కరుగుతూనే ఉంటారు, వెలుగునిస్తూనే ఉంటారు. ఆ అదృష్టం అందరికీ రాదు.
ఎందుకంటే some blow off their light very early ages. యువకులుగా ఉన్నప్పుడే వారి దీపాలు వాళ్ళే ఊదేసుకుంటున్నారు, ఆర్పేసుకుంటున్నారు, సూయిసైడ్స్, ఆత్మహత్య చేసుకుంటున్నారు. కొంచెం కష్టం వస్తే నన్ను తట్టుకోలేను, అంతం చేసేసుకుంటాను. దేవుడికి అవకాశం ఎవరు, వాళ్ళే అవకాశం తీసుకుంటారు. They blow off their light. యవ్వనస్తులు అనేటువంటి యవ్వనంలో ఉన్నటువంటి వాళ్ళే వాళ్ళ దీపాలను ఆర్పేసుకుంటున్నారు. కరగడానికి వాళ్ళకి కాలడానికి కరగడానికి ఇష్టం లేదు. దేవుని అవకాశాన్ని బట్టి ఎక్కువ వయసు ఇస్తాడు, ఆయుష్నిస్తాడు. కొంతమందికి చివరి వరకు అవకాశం ఇస్తున్నాడు. వారిలో ఒకరు మన చల్లారాజు గారు. ప్రభువు సేవలో కరిగిపోయినటువంటి వారు. ఆ ప్రభు పాద సన్నిధిలో తన జీవిత ఉద్యోగ విరమణ తర్వాత ముందు కూడా ఆ ప్రభువు సేవలను కరిగిపోయినటువంటి వారు. అవివాహితునిగా పెళ్లి చేసుకోకుండా, బహుశా పెళ్లి చేసుకుంటే ఆ ప్రేమంతా భార్యకో మీ పిల్లలకో ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ప్రేమంతా దేవుడికి ఇచ్చేసాడు, దేవుడికి ఇచ్చేసాడు. అతని మనసులో దేవుడే. ఇది స్వయంగా నాకు తెలుసు. 2017లో హోలీ ల్యాండ్ చూడడానికి వచ్చారు, మాతో పాటు వెళ్ళాం. ఆ తర్వాత 2018లో యూరప్ చూడాలి, లూర్దు మాత దర్శనం చేసుకోవాలి, ఫాతిమా మాత, మేమందరం వెళ్ళాం. అయితే వారం 10 రోజుల ముందు వారికి సడన్గా బ్రెయిన్లో చిన్న క్లాట్ బయలుదేరింది. దాన్ని కోలుకో కొంచెం అనారోగ్యం అప్పటి నుంచి ఇట్లా కొంచెం స్ట్రోక్ వలన నడవడం, చెయ్యి కొంచెం ఆడడం కష్టమైపోయింది. నిజానికి కంటతడి పెట్టుకున్నారు, ఆ తల్లిని చూడలేకపోయానండి, అవకాశం లేదని సార్ డాక్టర్ గారు చెప్పారు, you cannot move అన్నారు. అయ్యో, ఆ తల్లిని చూడలేకపోయాను. బహుశా ఇప్పుడు ఇంకా వీసాలు, పాస్పోర్ట్లు వీసాలు పని లేదు, ఇంకా అక్కడ డైరెక్ట్గానే ఆ తల్లి సన్నిధిలో ఆ తల్లి ఒడిలో ఉంటున్నారు. ప్రియమైన సహోదరులారు, నా శరీరమును భుజించి నా రక్తము పానము చేయు వాణ్ణి నేను అంతిమ దినమును లేపుదును. నేనే పునరుత్థానమును జీవమును. జీవముండగా నన్ను విశ్వసించువాడు ఎన్నటికీ మరణము చవి చూడడు, మరణించునను జీవించును. ఆ ప్రభు శరీర రక్తాలుగా మారేటువంటి అప్పద్రాక్ష రసాలను అతని చేతులతో పట్టుకున్నాడు, పీఠం మీదకి అందించాడు. ఆ ప్రభు పవిత్ర సన్నిధిలో అతను తన జీవితాన్ని గడిపారు. బహుశా ఇదిగో ప్రభువు నుండి ప్రభువునందు మరణించు వారు ధన్యులు, వారి వారి శ్రమల నుండి వారు విశ్రాంతిని పొందుదురు, వారి కృషి ఫలితము వారి వెంట పోవును. దర్శన గ్రంథము 14:13. మరి ఈ సందర్భంలో ప్రియమైన సహోదరులారా, ఏం చేశావు అంటే నేను ఏం చేశానండి?
నేనేమి గొప్ప కార్యాలు చేయలేదండి. మరేం చేశావు? నువ్వు అప్పచెప్పిన పని మాత్రమే చేశాను. లూకా సువార్త 17వ అధ్యాయము 10వ వచనము. మీ మీ బాధ్యతలను నిర్వహించిన మీదట మేము అయోగ్యులమైన సేవకులము, మేము మా కర్తవ్యమునే నెరవేర్చితిమి అని పలకండి. బహుశా ఈరోజు ప్రభా నేను గొప్ప కార్యాలు ఏం చేయలేదు, చిన్న పని, పూజ సహాయక ఆ పూజకు అవసరమైన వస్తువులు సమకూర్చడమే నువ్వు నాకు ఇచ్చిన పని. నేను అయోగ్యమైన సేవకుడను, గొప్ప గొప్ప కార్యాలయం చేయలేదు అన్నాడు. నిజానికి అతను సేవా జీవితం త్యాగమయ జీవితం. మరి కుటుంబ సభ్యులకు తెలుసు, జ్ఞానపుర వాసులకు తెలుసు ఎంత త్యాగం చేశాడు తన జీవితం అంతా కుటుంబం కోసం. మరి కుటుంబస్తులకి తెలుసు. ప్రియులారా, ఇటువంటి సందర్భంలో ఒక సందేశాన్ని మనము గుర్తుపెట్టుకొని మన జీవితాన్ని కొనసాగించాలి. మలాకీ గ్రంథంలో నీతిమంతులు విజయము బడయుట వాళ్ళు అనుకుంటున్నారట. 14వ వచనంలో ప్రభువును సేవించుట నిష్ప్రయోజనము, ఆయన ఆజ్ఞలు పాటించుట వలన లాభం ఏంటి? మేము చేసిన కార్యములకు గాను సైన్యములకు అధిపతి అయిన ప్రభువు ఎదుట పశ్చాత్తాపపడుట వలన ప్రయోజనం ఏంటి? మనం మంచి పనులు చేస్తున్నాం, ఇంత చేస్తున్నాం, మరి అయ్యో పాపం చేశాననేటువంటి ఆ పశ్చాత్తాప భావం, అపరాధ భావంతో దేవుని సన్నిధికి వచ్చి పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో పాప సంకీర్తనంలో నేను పాపం చేశానని పాపని చెప్పుకోవడం వల్ల ఏంటి ప్రయోజనం? ఎందుకు అంటే మాకు కనిపిస్తున్నది ఏంటి? గర్వాత్ములే సంతోషంగా ఉన్నారు, దుర్మార్గులు వృద్ధిలోకి వస్తున్నారు, వారు దేవుని సహనమును పరీక్షకు గురి చేసి తప్పించుకు తిరుగుతున్నారు. కాబట్టి ఏంటి ప్రయోజనం? ఏంటి ప్రయోజనం? అందరిలాగే మనం బ్రతికేద్దాం నీతిగా మడిగట్టుకొని, అమ్మ రూల్స్, రెగ్యులేషన్స్, ధర్మము, పద్ధతి, విలువలు ఎందుకు మనం మడిగట్టుకొని ఉండాలి? అందరిలాగా బతికేద్దాం అనేటువంటి నిరాశ నిస్పృహలు అప్పుడప్పుడు వచ్చినప్పుడు ఆ మాటలు దేవుడు విన్నాడట. విని ఒక సందేశం ఇస్తున్నాడు. ప్రభువునందు భయభక్తులు గల వారి పేర్లు ఆయన సన్నిధిలోనే జ్ఞాపకార్థముగా గ్రంథమున వ్రాయబడెను. సైన్యములకు అధిపతి అయిన ప్రభువు ఇట్లనుచున్నాడు, వారు నా ప్రజలగుదురు, నియమింపబడిన దినమున వారు నావారై నాకు ప్రత్యేకమైన ఆస్తిగా ఉందురు. They become my treasure, cherished treasure. నాకు ప్రియమైన ఆస్తిగా ఇటువంటి దైవభీతి కలిగినటువంటి వారు నా ఆస్తి, నా సొంతం, నా వారు అవుతారు.
అని దేవుడు తన భక్తులైన మనకు, తన విశ్వాసులకు, మనందరికీ ఈ సందర్భంగా ఒక సందేశం ఇస్తున్నాడు. కాబట్టి మనము ఇదిగో అతని తండ్రికి తండ్రి తనకు ఊడిగము చేయు వాని కుమారుని పట్ల దయచూపినట్లే నేనును వారి పట్ల దయచూపుదును. ఇప్పుడు దుర్మార్గులకు సజ్జనులకు ఏమి జరుగునో, నన్ను సేవించు వారికి సేవింపని వారికి ఏమేమి జరుగునో నా ప్రజలు కన్నులారా చూతురు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఒక సందేశం. ఎందుకు నీతిగా ఉండాలి, బాధ్యతగా ఉండాలి అంటే ప్రయోజనం ఏమిటంటే ప్రభు సందేశం ఇది. లోకంతో పోల్చుకోవద్దు, మీరు ప్రత్యేకించబడిన వారు. మీ విలువను మీరు గుర్తించండి, మీ బాధ్యతలు మీరు మర్చిపోవద్దు. క్రైస్తవ బిడ్డలుగా వెలుగుచున్నటువంటి దీపికలుగా ఉండాలి, ఆరిపోయే దీపాల్లా కాదు. Burn out with a smile. చిరునవ్వుతో కాలిపోవడం అంటే సులువైన పని కాదు. చిరునవ్వుతో కాలిపోతూ చిరునవ్వు అన్నాడు. దేవుడు ఆ దీపాన్ని తన సన్నిధికి తీసుకుని ఉన్నంత వరకు కూడా వెలుగుతూనే ఉండాలి, కరుగుతూనే ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, మా ప్రియమైన పరలోక తండ్రి, నీవే జీవాధిపతివి. ఈ శ్వాస, ఈ ప్రాణము నీది ప్రభువా. ఈ జీవము, ఈ జీవితము నీవిచ్చిన వరము ప్రభు. పునీత అగస్టీన్ వారు చెప్పినట్లుగా ప్రభువా, నా ఆత్మకు శాంతి లేదు, విశ్రాంతి లేదు నిన్ను చేరుకున్నంత వరకు. అవిశ్రాంతంగా వెలుగుతూ, కరుగుతూ, కాలుతూ, వెలుగునిస్తూ, దారి చూపుతూ మీ సేవకుడు మా ప్రియమైన సోదరుడు చల్లా రాజు గారు వారి జీవిత యాత్రను ముగించి నీ సన్నిధిలో నిలబడి ఉన్నారు. ప్రభువా, నా పరుగును ముగించాను, నువ్వు నాకు మాటిచ్చావు కదా బహుమతిని ఇస్తానని. ఆ బహుమతిని నేను అర్హుణ్ణో కాదో తెలియదు, నేను అయోగ్యమైన సేవకుణ్ణి, నీ కరుణకై ఎదురు చూస్తున్నవాడను అని దేవుని సన్నిధిలో ఈరోజు ఉంటుండగా ప్రభువా, వారికి నిత్య జీవ కిరీటాన్ని, బహుమతిని ప్రసాదించి నిత్యానందమును నీ సన్నిధిలో దేవదూతలు పునీతులతో కలిసి నీ ముఖారవిందాన్ని గాంచి ఆనందించు భాగ్యమును ప్రసాదించండి. విడిచి వెళ్ళినటువంటి ఆ కుటుంబ సభ్యులను ప్రభువా ఓదార్చండి. మా జ్ఞానాపురం సంఘాన్ని బలపరిచి స్థిరపరిచి వారు చూపించినటువంటి దైవభక్తి నియమ నిష్టలతో కూడినటువంటి జీవితము ఆదర్శంగా తీసుకుంటూ ప్రభువా నీ దీవెనలు పొందే అనుగ్రహాన్ని ప్రసాదించమని మీ కుమారుడును మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.